ఈ రేగుపండులో పురుగు చూడండి ఎలా కదులుతుందో. బయట దొరికే రేగొడియాలు అంటే అందరికీ ఇష్టమే కదా, కానీ ఇలాంటివి చూసినప్పుడే భయమేస్తుంది ఆ రేగొడియాలు ఎలా తయారు చేస్తారని చెప్పేసి. కానీ మనమేమో ఆ రేగొడియాలు తినకుండా అయితే ఉండలేము. ఈ రోజు మనం ఇంట్లోనే సింపుల్ అండ్ ఈజీగా చాలా రుచికరంగా రేగొడియాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక గిన్నెలోకి చిన్న రేగుపళ్ళు అయితే తీసుకుని వాటర్లో నీట్గా వాష్ చేసేసేయండి. వాష్ చేసినప్పుడు మనకి కొన్ని రేగుపళ్ళు అయితే పైకి తేలిపోతాయి అనమాట. వాటిల్లో అయితే కొద్దిగా పుచ్చు అయితే ఉంటుంది. సో వాటిని అయితే సెపరేట్ చేసేసుకోండి. ఒక 3 నుండి 5 సార్లు అయితే వాష్ చేసుకోండి. మనము రేగుపళ్ళు ఎంత వాష్ చేసుకుంటే అంత మంచిదనమాట. తర్వాత మనం రేగుపళ్ళలో ఉన్న గింజలను అయితే సెపరేట్ చేసేయాలి. సెపరేట్ చేసినప్పుడు ఎలాంటి పురుగులు అయితే ఉంటాయి చూసుకుని అయితే సెపరేట్ చేయండి. సో ఇలా చేసుకున్న తర్వాత మనకి తొక్కలు వేరైపోతాయి అండ్ నెక్స్ట్ గింజలు కూడా సెపరేట్ అయిపోతాయి. ఇప్పుడు ఈ తొక్కలు అండ్ గింజలు అయితే పక్కకు పెట్టుకోండి. గింజలు అయితే పాడేయకండి, మనకి ప్రాసెస్లో అయితే ఉపయోగపడుతుంది. తర్వాత ఒక ప్లేట్లోకి జీలకర్ర తీసుకోండి. ఒక చిన్న బెల్లం ముక్క అయితే తీసుకుని చూపిస్తున్న విధంగా అయితే చెదకొట్టేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత రుబ్బురోల్లోకి కొద్దిగా జీలకర్ర అండ్ కొన్ని పచ్చిమిర్చి అయితే వేసేసేయండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత అందులోనే కొద్దిగా చింతపండు అండ్ దాంట్లోకి తగినంత సాల్ట్ అయితే వేసేసుకుని రోటితో బాగా ముద్దలా వచ్చేలాగైతే దంచుకోండి. తర్వాత ఇందులోకి ముందుగా మనం సెపరేట్ చేసి పెట్టుకున్న రేగుపళ్ళు తొక్కలు ఉంటాయి చూసారా, అవైతే ఒక్కొక్క బ్యాచ్ వైజ్గా వేసేసుకుని రోకలితో మరీ పేస్ట్లా కాకుండా తొక్కలా కాకుండా కచ్చాబిచ్చాగా అయితే దంచుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా మనం కొట్టుకున్న బెల్లం పౌడర్ ఉంటుంది చూసారా, అదైతే వేసేసుకుని రోకలితో అయితే దీన్ని అంతా మొత్తం కలిసేలాగా బాగా దంచుకోవాలి.
చిత
తర్వాత ఇందులోకి ముందుగా మనం రేగుపళ్ళులో ఉన్న గింజలు అయితే సెపరేట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుని మొత్తం రోకలితో దంచేయడమే.
కొని
కావాలంటే మనం గింజలు స్కిప్ చేయొచ్చు, కానీ మనకి బయట దొరికే ఫీల్ అయితే ఉండదన్నమాట రేగొడియల్లో. సో అందుకని చెప్పేసి గింజలు కూడా అయితే ఉంచేసాము.
తర్వాత
తర్వాత రేగొడియలకి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ వాటిని అయితే మనం ఒక బటర్ పేపర్ అయితే తీసుకుని లేకపోతే ఒక క్లాత్ అయితే తీసుకుని ఒక బల్ల మీద పెట్టి ఇప్పుడు కరెక్ట్గా ఈ రేగొడియలు షేప్ రావడానికి ఒక గాజునైతే ఉపయోగిస్తున్నాం అనమాట. గాజునైతే పెట్టేసి అందులోకి ఈ పేస్ట్ ఉంటుంది చూసారా, ఈ పేస్ట్ అయితే వేసేసి అత్తుకుని కరెక్ట్గా అప్పడాలాగా షేప్ వచ్చేలాగా చేసేసిన తర్వాత పైనుండి ఈ బ్యాంగిల్ అయితే తీసేయడం అనమాట. సో ఈ విధంగా అయితే మనం రేగొడియాలు మనం షేప్ కింద మనం వరుసగా అయితే ఒక ఆర్డర్లో అయితే పెట్టేసుకోవడమే. ఇంకా మనం అప్పడాలు వడియాలు ఎలా తయారు చేసుకుంటామో అదే విధంగా అయితే మనం ఎండలో వీటిని అయితే పెట్టేసి సో వీటిని ఇంచుమించుగా ఒక 2 రోజులైతే అటు ఇటు తిప్పుతూ మనం ఎండబెట్టాలన్నమాట. మొత్తానికి ఒక లైన్లో ఈ బటర్ పేపర్ మీద రేగొడియాలు అయితే పెట్టేసి ఒక అట్లోస్తో వీటిని కరెక్ట్గా షేప్ వచ్చేలాగా అత్తుకొని 2-3 రోజులు అయితే అటు ఇటు తిప్పుకున్న తర్వాత మనం రెండో రోజు కానీ మూడో రోజు కానీ తీసుకుంటే మనకి అదిరిపోయే టేస్టీ రేగొడి అయితే రెడీ అయిపోద్ది అనమాట. మీలో ఎంతమందికి రేగొడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.